అందరికీ నమస్కారం. Welcome to our channel. రూహి నాకు మంచి ఫ్రెండ్ వైరల్గా మారిన ప్రభాస్ వీడియో. అయితే సినిమాతో ఇండస్ట్రీకి కెమెరామెన్గా పరిచయమైన సెంథిల్ కుమార్ ఆ తర్వాత రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మగధీర, ఈగ, ఛత్రపతి, బాహుబలి, RRR, Yamadonga సినిమాలకు కెమెరామెన్గా పనిచేశారు. సెంథిల్ కుమార్ సతీమణి రూహి అనారోగ్య సమస్యలతో గురువారం కన్నుమూసింది. అయితే రూహి సినీ సెలబ్రిటీలకు యోగా శిక్షణ ఇచ్చేవారు. దాంతో చాలా మంది సెలబ్రిటీలకు ఆమె సుపరిచితురాలు. రూహి మరణ వార్త విని చాలా మంది హీరోయిన్ స్పందించారు. అయితే సోషల్ మీడియా వేదికగా ఆమె మృతికి సంతాపం తెలిపారు. తాజాగా రెబల్ స్టార్ ప్రభాస్ ఆమె గురించి మాట్లాడిన వీడియో వైరల్ గా మారింది. ప్రభాస్ కు రూహితో, సెంథిల్ కుమార్ తో మంచి స్నేహం ఉందని, రూహి బాహుబలి సమయంలో అనుష్కకు, ప్రభాస్ కు, రానాకు యోగా ట్రైనర్ గా పనిచేశారు. అయితే తాజాగా రూహి గురించి ప్రభాస్ మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ ఓల్డ్ వీడియోను ప్రభాస్ అభిమానులు తెగ షేర్ చేస్తున్నారు. ఈ వీడియోలో ప్రభాస్ రూహి గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. రూహి తనకు మంచి స్నేహితురాలని తెలిపారు. అయితే ఆమె యోగా ట్రైనర్ కావడంతో ఆమె సలహాలను ఎక్కువగా పాటించేవాడిని అని తెలిపారు ప్రభాస్. షూటింగ్లో అలసిపోయిన తరువాత ఆమె చెప్పిన యోగా టిప్స్ బాగా పనిచేసేవి, వాటి వల్ల చాలా రిలాక్స్ అయ్యేవాడినని తెలిపారు ప్రభాస్. తన సలహాలు బాహుబలి 2లో చాలా హెల్ప్ అయ్యాయని ఈ వీడియోలో తెలిపారు ప్రభాస్. అయితే దీనికి సంబంధించి రూహి గురువారం రోజున హైదరాబాద్లోన కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. దీనికి సంబంధించి ప్రస్తుతం ప్రభాస్ వీడియో వైరల్గా మారింది.